Hi friends, welcome to crazy Samhitha. Today నేను ఏం చేస్తున్నానో చూడండి. విష్ణుప్రియ చేసిన బ్రెడ్ టోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. నేను బ్రెడ్ టోస్ట్ చేస్తున్నా. తను బటర్ టోస్ట్ చేసింది నిఖిల్ కోసము, తన కోసమేమో నెయ్యితో చేస్తుంది. ఇంకో రెండు బటర్ అప్లై చేస్తున్నా, రెండు నెయ్యి అప్లై చేస్తున్నా. బటర్ ఏమో మా పాపకి, నెయ్యి ఏమో మా బాబుకి. ఇలా రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. బటర్ అండి, బటర్ అప్లై చేసుకోవాలి. విష్ణుప్రియ కాఫీ బాగా కలుపుతుందంట. పృథ్వీకి కానీ నిఖిల్ కానీ చాలా ఇష్టము. హౌస్ అందరు కూడా విష్ణుని పొగిడేవారు కాఫీ బాగా కలుపుతుందని. గెస్ట్ వచ్చినప్పుడు కూడా కలిపిందండి. ఇంకా నేను ఆ కాఫీ కూడా పెడుతున్నాను. Hi friends, welcome to crazy Samhitha. Today sandwich చేస్తున్న పిల్లల కోసం స్నాక్స్. ప్యాన్ హీట్ చేసుకో ప్యాన్ హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దానిపైన కొంచెం బటర్ రాసుకోవాలి. తర్వాత బ్రెడ్ని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. మీరు స్పాచులా యూజ్ చేయండి. నాకు కొంచెం వేడితో ఇలా చేయడం అలవాటే. ఇది ఇదైనా స్ప్రెడ్ చేయొచ్చు, ఈ చీజ్ స్లైసెస్ అయినా వాడచ్చు. చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ సాస్ అప్లై చేశాను, దీనిపైన చీజ్ వేసాను, కొద్దిగా క్యారెట్ యాడ్ చేస్తున్నాను. రెండు వైపులా తిప్పుతా కాల్చుకోవాలి.
Sandwich ready friend. ఇగో ఈ వీడియో అయిపోయిన వాళ్ళు మళ్ళీ ఫోటో దిగి మంచిగా వచ్చినుండే ఇంతకుముందు కూర అనుకున్న వారైతే. బటర్ వేసి రెండు వైపులా కాల్చుకోవాలి ఫ్రెండ్స్ వీటిని. చీజ్ అప్లై చేసి టమాటోస్ ఆనియన్స్ వేసానండి. ఇక్కడ కూడా చీజ్ అప్లై చేసి క్యారెట్ తురుము ఆనియన్స్ వేసాను. చీజ్ అప్లై చేసి క్యారెట్ ఆనియన్ వేసాను. ఇక్కడ కూడా చీజ్ అప్లై చేసి ఆనియన్ టమాటో వేసాను. తినే చిన్నమ్మ నువ్వు కూడా తిను. గి పట్టుకో, గిట్లా పట్టుకో, గిట్లా కట్ చేస్తుంటే ఇట్లా కట్ చేసుకుంటే పట్టుకుందు రారా. ఇట్లా
ఏంటి ఒకటి చూద్దాం.
అట్లనే ఉండు తీ.
అవి రాసి దాంట్లో క్యారెట్.